Good morning students. ఇక్కడ డిస్కస్ చేయబోయేటటువంటి ప్రతి బిట్ కూడా most important for all competitive exams అండి. వేడి చేసినప్పుడు సంకోచించే లోహం ఏంటంటే జిర్కోనియం. యాక్చువల్గా metals ఏమవుతాయి, ఎక్స్పాండ్ అవుతాయి హీట్ చేస్తే, కానీ ఇక్కడ సంకోచించేటటువంటి లోహం ఏంటంటే జిర్కోనియం. మానవ శరీరంలో అతి తక్కువగా ఉండే లోహం ఏంటంటే మాంగనీస్. ఆల్రెడీ మనము నిన్నటి వీడియోలో డిస్కస్ చేసాం. మానవ శరీరంలో అతి ఎక్కువగా ఉండేటటువంటి లోహం ఏంటంటే కాల్షియం. ఎందుకంటే బోన్స్ అనేవి కాల్షియం తోటే నిర్మితమవుతాయి. సో అతి తక్కువగా ఉండేటటువంటి లోహం ఏంటంటే మాంగనీస్. వేసవి ద్రవం అని దేన్ని అంటారంటే గాలియం అంటారు. ఎందుకంటారు వేసవి ద్రవం అని గాలియాన్ని అంటే దాని యొక్క melting point twenty nine point seven degree centigrades. Twenty nine point seven degree centigrades అంటే నైన్ ట్వంటీ నైన్ డిగ్రీస్ రాగానే అది మెల్ట్ అవుతుంది. కాబట్టి వేసవి ద్రవం అని గాలియంని అంటాము. స్త్రీ పురుషులలో ప్రత్యుత్పత్తికి తప్పనిసరైనటువంటి లోహం ఏంది అంటే మాంగనీస్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఉక్కులో సగం బరువు మరియు సమాన గట్టిదనం ఉండేటటువంటి లోహం ఏంటంటే టైటానియం. ఉక్కు అనేది చాలా గట్టిగా ఉంటుంది, దానికి సమాన గట్టిదనం ఉండి దాంట్లో సగం బరువు ఉండే లోహం ఏంటంటే టైటానియం. ఉక్కులో సగం బరువు సమాన గట్టిదనం ఉండే లోహం ఏంటంటే టైటానియం. అంటే ఉక్కులో సగం బరువు ఉంటుంది కానీ గట్టిదనంగా మాత్రం సమానంగా ఉంటుంది, ఉక్కుతో సమానంగా ఉండేది ఏంటంటే టైటానియం. హేబర్ విధానంలో ఉత్ప్రేరకంగా వాడేది ఏమిటి? ఉత్ప్రేరకం అంటే ఏంటి? కెటలిస్ట్. కెటలిస్ట్ అంటే ఏంటంటే చర్యలో పాల్గొనకుండా చర్యను వేగవంతం చేసేదాన్ని కెటలిస్ట్ అంటాము. ఇక్కడ it will not participate in the reaction but it will activate or it will speed up the reaction, that is called catalyst. Okay, ఇక్కడ హేబర్ విధానంలో అమోనియా తయారు చేస్తున్నాం కదా, అక్కడ ఈ ఫెర్రస్ని అంటే ఇనుమునైతే ఉత్ప్రేరకంగా వాడడం జరుగుతుంది. నూనెల హైడ్రోజనీకరణలో వాడే ఉత్ప్రేరకం ఏంటంటే నికెల్. మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈ రెండు బిట్స్ కూడా. మానవుడు అధికంగా ఉపయోగించే లోహం మీకు అందరికీ తెలుసు ఇనుము. ఇనుముని ఎవ్రీవేర్ వాడతాం మనం, ఓకేనా. ప్రతి ఏ వస్తువు అయినా దాదాపు ఇనుముతోటే తయారవుతుంది కాబట్టి అధికంగా ఉపయోగించే లోహం ఏంటంటే ఇనుము, మోస్ట్ ఇంపార్టెంట్. మానవుడు మొదటగా ఉపయోగించిన లోహం మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, రాగి. రాగిని మొదటగా ఉపయోగించాడు. ఈ సోడియం, అల్యూమినియం, కాల్షియం ఇవన్నీ ఏంటంటే అధిక చర్యాశీలత గలవి, వీటిని క్షేకరణలుగా ఉపయోగిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఐరన్ ఆక్సైడ్ ఉంది. ఐరన్ ఆక్సైడ్ నుంచి మనము, ఐరన్ ఆక్సైడ్ అనేది ఏంది, ఒక ధాతువు. ఈ ధాతువు నుంచి మనం ఐరన్ ఎక్స్ట్రాక్ట్ చేయాలంటే మనము ఈ అల్యూమినియం తోటి రియాక్షన్ చేసిస్తే ఏమవుతుందంటే ఏఎల్ టూ ఓ త్రీ ఏర్పడుతుంది, ఎఫ్ఈ ఏర్పడుతుంది. ఎఫ్ఈ అనేది ఇక్కడ లోహం, అంటే ధాతువుల నుంచి లోహాలను స్థానభ్రంశం చెందించడానికి కూడా వీటిని వాడతాం. సోడియం, అల్యూమినియం, కాల్షియం ఈ metals అన్నింటినీ కూడా. ఇక్కడ చూడండి F E two O three plus two A L. ఇక్కడ మనము ఎఫ్ఈ టూ ఓ త్రీ అంటే ఆల్రెడీ మనం తెలుసు మనకు, ఇది ఒక ధాతువు, ఇది ఇనుము యొక్క ధాతువు. ఈ ధాతువు నుంచి మనము ఇనుమును ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు ఏఎల్ తోటి అంటే అల్యూమినియం తోటి రియాక్షన్ చెందినప్పుడు ఒక ద్రవం ఏర్పడుతుంది కదా. ఆ ద్రవ ఇనుముని ఏం చేస్తామంటే రైలు పట్టాలు విరిగినప్పుడు ఆ మధ్యలో అతుకు పెట్టడానికి ఉపయోగిస్తాం. అదేవిధంగా పగిలిన యంత్రాలు అతికించడానికి వాడుతాము. దీన్ని థర్మైట్ చర్య అని అంటాము. ఇక్కడ డిస్కస్ చేయబడేటటువంటి ప్రతి బిట్ కూడా most important for all competitive exams. మీకు కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you.